రాకేష్ ఎంటర్ప్రైజెస్ ను ప్రారంభించిన మాతంగి కృష్ణ. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో టీడీపీ నాయకులు తలారి ఆనందరావు, కిరణ్ తేజ, రాకేష్లు నూతనంగా ఏర్పాటు చేసిన రాకేష్ ఎంటర్ప్రైజెస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాతంగి కృష్ణ మాట్లాడుతూ,
ఈరోజు రాకేష్ ఎంటర్ప్రైజెస్ బ్యాగులు షాపు మరి గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం జరిగింది. మా మిత్రుడు, మా బ్రదరు ఆనందం, అదేవిధంగా తేజ, రాకేష్ అందరూ కూడాను ఈరోజు అందుబాటులో ఉండే విధంగా మరి ఎప్పటి అనుభవం ఉంది. మరి గతంలో కూడా బ్యాగులు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత బట్టల షాపులు, రెడీమేడ్ షాపు అవన్నీ పెట్టి ఇప్పుడు మళ్ళీ అందుబాటులోకి మంచి బ్యాగులు, కంపెనీ బ్యాగులు పిల్లలకి స్కూల్కి పోయేదానికి పోయే వాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉన్నాయి. తక్కువ ధరలో కూడా ఉన్నాయి. మంచి బ్రాండ్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రాకేష్ ఎంటర్ప్రైజెస్ గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరూ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఈ బ్యాగులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ తక్కువ ధరలకు ఉన్నాయి కాబట్టి బ్యాగులు కూడా మరి కొనవచ్చు, అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మరి ఇంకా రాబోయే రోజుల్లో మరి ఈ షాపు బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆనందం, అలాగే ఆనందం మరి చాలా బాగా అనుభవం ఉంది. తక్కువ ధరలకి బ్యాగులు ఇక్కడి నుంచి కాదు, చెన్నై నుంచి, మనకి ఇక్కడ కలకత్తా నుంచి అన్నీ కూడా తక్కువ ధరలకి, బెంగళూరు నుంచి ఇక్కడంతా కూడా బ్యాగులు మంచి స్టాక్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క బ్యాగులు ఇవన్నీ షాప్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్తే అండి. నా పేరు తలారి ఆనందరావు. నా రాకేష్ ఎంటర్ప్రైజెస్ బ్యాగ్ అంగడి ఈరోజు కొత్తగా ఓపెన్ జరిగింది. నాకు గత 2003 నుంచి ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్గా, విఐపిలో ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసి 2006లో ఈ షాప్ని తీసుకునేసి నడుపుకుంటా ఉన్నాం. 2006 నుంచి నాకు బ్యాగుల్లో మంచి అనుభవం ఉంది. నేను వచ్చేసి ఏంటంటే నేను బాంబే నుంచి కలకత్తా, ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై ఇక్కడి నుంచి ఐటమ్ తెప్పిస్తాను. కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. ఫస్ట్ నేను ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. నా దగ్గర ఒకసారి బ్యాగ్ కొన్నారంటే కంపల్సరీ కస్టమర్ మళ్ళీ ఇంకొక ఇద్దరితో చేసుకొస్తారు. నేను తక్కువ ఈ మార్కెట్లో అందరి మీద నేను తక్కువ ఇస్తాను. నాకు అనుభవం బాగా నేను మంచి క్వాలిటీ చేసుకొస్తాను. ఈరోజు నా షాప్ ఓపెనింగ్కి, రాకేష్ ఎంటర్ప్రైజ్ షాపింగ్కి మా అన్నగారు ఏంటంటే మాతంగి కృష్ణ గారు మా షాప్ వరకు వచ్చేసి మాకు టెంకాయ కొట్టేసి మాకు సహకరించినాడు. నాకు అన్ని వేళ ఈ నెల్లూరులో దేని విషయమైనా సరే అన్న నేను ఇట్లా నాకు పలానా కష్టం అంటే మా మాతంగి కృష్ణ అన్న రాష్ట్ర తెలుగుదేశం రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి ఆయన. కానీ ఏ విషయం నా విషయంలో ప్రతి ఒక్కదాన్ని ముందుండేసి నన్ను నడిపిస్తాడు. దీంట్లో ఈ షాప్ నేను ఉన్నానంటే ఆయన కారణం నాకు.
రాకేష్ enterprise, NTCC bank complex, co bank complex, shop number 4, Gandhi Bomma centre. Okay అండి, thank you అండి.